దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి సర్వాధికారి అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శుభవాగ్దానం. ఆయన తానే తన శరీరమందు మన పాపములను మాను మీద మోసుకొనెను. ఒకటి పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. ప్రియా కల్వరి సర్వ పరిపూర్ణుడు సర్వోన్నతుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. కల్వరి జీవాధిపతి అయిన దేవుని బిడ్డలారా, దేవుని శాశ్వతమైన కృప నేడు మీతో, మీ బిడ్డలతో, మీ కుటుంబ సభ్యులతో ఉండి సంపూర్ణ జయ విజయం మీరు పొందాలని, సంపూర్ణ ఆదరణ పొందాలని, దేవుని యొక్క సంరక్షణలో మీరు ఉండాలని ప్రభు పాదసన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపముల మాను మీద మోసుకున్నాడు. ఆయన పొందిన గాయముల చేత మీరు నేడు స్వస్థత నొందగలుగుతున్నాం. దేవదేవుని బిడ్డలారా, మన కొరకు దేవుడు చేసిన గొప్ప త్యాగమే కాబట్టి క్రీస్తు గాయముల ద్వారా మనము స్వస్థత పొందుకొనుచున్నాం. జీవముగల దేవుని బిడ్డ, వ్యాధి వలన సమస్యలు పోతున్నారా? దీర్ఘకాలము మంచం మీద నుండి వలన జీవితము చేదైపోయిందా? నీ శరీర రోగమును బట్టి అనేకులు నిన్ను తృణీకరిస్తున్నారా? అయితే కల్వరి సత్యస్వరూపుడైన దేవుడు, కల్వరి కృపామయుడు, కల్వరి సర్వోన్నతుడు, ఆయన చెంతకి రండి. ఆయన కల్వరి అభిషేకాన్ని పొందండి. నీవు చేయవలసిందంతా ఒక్కటే, కల్వరిలో నీ కొరకు నలుగొట్టబడిన క్రీస్తు గాయను ధ్యానించండి. కొరడాలతో కొట్టబడినందున, చీల్చబడినందున ఆయన అవయముల నుండి కారుచున్న రక్తము నిన్ను సంపూర్ణంగా స్వస్థపరచును. సంపూర్ణ జయమును, విజయమును, ఆనందాన్ని, ఆదరణివ్వగల రక్తం యేసు రక్తం మాత్రమే. చేదైన నీ జీవితమును మధురముగా మార్చగల మధురాతి మధురమైన జలము యేసు రక్తం మాత్రమే. దేవదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కలవ రక్తం కిందకి వచ్చినప్పుడు ఆ కలవరి రక్తం మీకు జయవిజయాలు అనుగ్రహిస్తుంది. ఇశ్రాయేలు తమ అరణ్య యాత్రలో మారాకు చేరినప్పుడు అచ్చట నీరు చేదుగా ఉన్నది గనుక వారు తాగలేకపోయారు. అప్పుడు దేవుడు తన దాసుడైన మోషేకు ఒక చెట్టును చూపించాడు. అతడు ఆ చెట్టును నరికి చేదైన నీళ్ళలో వేయగా అది మధుర జలమయ్యెను. దేవుని బిడ్డలారా, నేడు నీకు మధురాతి మధురైన జలము యేసుక్రీస్తు ప్రభువారే. నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలోకి తేగలవాడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సంపూర్ణ రక్తమే.
ఐగుప్తులకు కలుగజేసిన రోగంలో ఏదియూ నీకు రానీయను, నిన్ను స్వస్థపరచగల దేవుడను నేనే అని ఆ మహిమాస్వరూపుడు తెలియపరుస్తున్నాడు. మారాను చేదుగాను చేదును మధుర జలములుగాను చేయుటకు ఒక చెట్టును నరికి నీటిలో వేయవలసి వచ్చింది. ఆ చెట్టు యేసుక్రీస్తు ప్రభుల వారే. వ్యాధి వలన పీడించబడిన జీవితంలో విరక్తి చెందిన చచ్చుట మేలని తలంచున్న అనేకుల కొరకు క్రీస్తు సిలువలో వేలాడాడు. తన శరీర అవయముల నుండి కారిన రక్తం ద్వారా వ్యాధి యొక్క ముళ్ళును విరగొట్టబడుతుంది. నీ వ్యాధి నిమిత్తం కన్నీటితో ప్రార్థించుండగా క్రీస్తు నిన్ను స్వస్థపరుచున్నాడు. ఆయన తానే నీ రోగను మోయవలసి ఉండగా నీవెందుకు అనారోగ్యంతో జీవించవలేను? ఎందుకు కన్నీరు కార్చవలని దేవుని బిడ్డ? నేను నిన్ను విడవను ఎడబాయనని చెప్తున్న మహిమాస్వరూపుడు. నేను ఐగుప్తులు కలుగజేస్తులో రోగములు ఏది నీకు రానేను, నిన్ను స్వస్థపరచగల దేవుడు నేనే అంటున్నాడు. ఆయనే మన బలహీనతలు వహించుకొని మన రోగులు భరించగల గొప్ప దేవుడు. అతడు పొందిన దెబ్బల చేత నేడు మీకు నాకు సంపూర్ణమైన స్వస్థత కలుగుచున్నది. ఆయన తన వాక్కును పంపి మనల్ని బాగు చేయగల గొప్ప దేవుడు. మనం పడి ఉన్న గుంటలో నుండి మనల్ని విడిపించగల మహిమాస్వరూపుడు ఆయనే. అయితే నా నామందు భయభక్తులు గల వారు మీకు నీతి సూర్యుడు ఉదయించినట్టున్నాడు ఆయన. ఆయన రెక్కల కింద నేడు మీకు నాకు సంపూర్ణ ఆరోగ్యం ఉన్నది. మీరు తప్పక ఇప్పుడే ఆ సర్వకృపామయుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి రక్తాన్ని ఆశ్రయించండి. రండి ఆశ్రయపురం కిందకి. యేసు రక్తమే మన ఆశ్రయపురం, యేసు రక్తమే మనకు జయ విజయం, యేసు రక్తం సంపూర్ణ విజయాన్ని మనకు అనుగ్రహిస్తుంది. ఆ సర్వకృపామయుడైన దేవదేవుని యొక్క శాశ్వత కృప నేడు మీతో నిలిచి ఉండునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడమైన పరమ తండ్రి, కలవరి నాయకుడా, కలవరి గొర్రెపిల్ల, కలవరి సర్వోన్నతుడా, సేదైన మా జీవితాలను మధురముగా మార్చగల దేవుడు నీవే తండ్రి. నీ కుమారుడిని యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామం ద్వారా, రక్తం ద్వారా సర్వ సంపూర్ణతలోకి మమ్మల్ని నడిపించండి. ప్రసన్నైన ప్రతి మీ ఆత్మకార్యం పట్ల జరిగించండి. బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి. అందరి మీద కలవరి గొర్రెపిల్ల రక్తాభిషేకాన్ని దయచేసి జయ విజయం దయచేయమని యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.